గొడవాడాలా? గొడవాడితేనేమో ఆయన రక్షించబడలేడు. ఇప్పుడు నేను ఓపిక కలిగి విశ్వాసముతో పనిచేయాలి. ఇక లెగిసి కూర్చుని ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఆపితే ఈ దోమలనన్నా ఆపు, లేదంటే వాళ్ళ మనసన్నా మార్చు, రెండిట్లో ఏదో ఒకటి చేయి నాయన అన్న. ఒక పది నిమిషాల్లో దోమలు ఇటు అటే సర్దుకుని దేవుని స్తోత్రం కలుగును గాక. తెల్లారి పొద్దున లేచి ఒక ఊరు నేను బైబిల్ తీసుకుని నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకి బీపీ బాగా రేజ్ అయ్యి ఎళ్ళ బీటికి ఎర్రగా తీసుకుని కింద పడిపోయింది, డొల్లుతుంది. మా పాస్టర్ గారు చూశారు, అయ్యో పడిపోయిందని గట్టిగా పట్టుకుంది. కింద పడేదాన్ని పట్టుకుని నిలబెట్టి ఆవిడ చేతులు అవన్నీ రుద్ది వాటన్నిటినీ బాగు పసుపేసి గట్టిగా హీట్ వచ్చేటట్టు చేసింది. చెవుల్లో కూడా రక్తం వచ్చేసింది. అయితే చచ్చిపోయింది అనుకున్నారు, చనిపోయింది అనుకున్నారు.